నమస్తే, మీరు చూస్తుంది Telugu రైతుబడి. నా పేరు Rajender Reddy. మన ముందు మూడు రకాల బ్యాటరీ స్ప్రేయర్లు కనబడుతున్నాయి. ఈ మూడు రకాల బ్యాటరీ స్ప్రేయర్ల ప్రత్యేకతలు ఏమిటి, అవి రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయి, వీటి ధరలు ఏ విధంగా ఉన్నాయి, వీటి కెపాసిటీ ఎంత ఉంటుందనే పూర్తిస్థాయి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా రైతులు బ్యాటరీ స్ప్రేయర్లు కొనుగోలు చేస్తున్నప్పుడు ఆయా బ్యాటరీ స్ప్రేయర్ల యొక్క బ్యాటరీ కెపాసిటీ ఎంత ఉంది అనే అంశాన్ని ఆ డబ్బా మీద రాసి ఉన్నదే కాకుండా పరీక్షించి ఏ విధంగా తెలుసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. అదేవిధంగా బ్యాటరీ స్ప్రేయర్లు కొనుగోలు చేస్తున్నప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకొని కొనుగోలు చేసుకుంటే ఎక్కువ కాలం పాటు మన్నికగా వాడుకోవడానికి ఉంటుందనే విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మూడు బ్యాటరీ స్ప్రేయర్ల గురించి, అదేవిధంగా ఇతర బ్యాటరీ స్ప్రేయర్లు కొనుగోలు చేస్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనతో పాటు చెప్పడానికి Kisan Chioce సంస్థ ఎండి రఘు గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి ఈ బ్యాటరీ స్ప్రేయర్ల గురించి సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Kisan Choice సంస్థ గత దాదాపు 20-25 సంవత్సరాలుగా గుంటూరు జిల్లా మంగళగిరి ఆటోనగర్ నుంచి అనేక ప్రాంతాలకు అనేక రకాల వ్యవసాయ యంత్ర పరికరాలను వాళ్ళు అందిస్తూ ఉన్నారు. అనేక ప్రాంతాల్లో వాళ్ళు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో కూడా డీలర్లను కలిగి ఉండి వాళ్ళందరికీ కూడా వీటిని ఎగుమతి చేస్తున్నామని చెప్తున్నారు. వారితో మాట్లాడి ఈ బ్యాటరీ స్ప్రేయర్ల గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, బ్యాటరీ స్ప్రేయర్లు మూడు రకాల స్ప్రేయర్లు మన ముందు కనబడుతున్నాయి.
అవును
గతంలో తైవాన్ స్ప్రేయర్లు ఉన్నాయి, హ్యాండ్ మేడ్ పంప్స్ ఉన్నాయి. మీ కంపెనీ అయితే దాదాపు మీ నాన్నగారి కాలం నుంచి కూడా తయారు చేసినట్టున్నారు హ్యాండ్ మేడ్ పంప్స్.
అవును అవును
సో ఇప్పుడు ట్రాక్టర్ స్ప్రేయర్లు వచ్చాయి, డ్రోన్ స్ప్రేయర్లు వచ్చాయి.
అవును.
ఈ కాలంలో కూడా ఇప్పటికీ బ్యాటరీ స్ప్రేయర్లను ఎవ్వరు ఏ అవసరాల కోసం వాడుతున్నారు?
ఈ బ్యాటరీ స్ప్రేయర్ ఇంతకుముందు ఏంటంటే హ్యాండ్ స్ప్రేయర్స్ వాడేవాళ్ళు,
హ్యాండ్ స్ప్రేయర్స్ ఇట్లా పుష్ చేసుకుంటూ
హ్యాండ్ స్ప్రేయర్లు వాడేవాళ్ళు. దానికి బదులుగా ఈ బ్యాటరీ స్ప్రేయర్స్ అయితే యూజ్ చేస్తున్నారు.
చిన్న చిన్న అవసరాలకి.
అవునండి. డిపెండ్ ఆన్ the crop బట్టి సింగిల్ మోటరు, డబల్ మోటరు అటువంటి బ్యాటరీ స్ప్రేయర్స్ అయితే రైతులు చూజ్ చేసుకుంటున్నారు.
ఆహా, అంటే ఒక బ్యాటరీ స్ప్రేయర్లు ఒక మోటార్ ఉండొచ్చు, రెండు మోటార్లు కూడా ఉండొచ్చు.
అవును సార్.
అంటే ఎక్కువ ప్రెషర్ కావాలంటే ఉపయోగపడుతుంది సార్.
అవునండి.
మోటార్ పెరిగితే
రెండు మోటార్లు ఏంటంటే ఎక్కువ ప్రెషర్ వస్తుంది.
ఎక్కువ ప్రెషర్ వస్తుంది.
అవునండి.
బ్యాటరీలు కూడా single battery, double battery, triple battery ఇట్లా ఉంటాయా?
సింగిల్ బ్యాటరీ అంటే 12x8 అండి,
12/8 volts.
8 volts.
Okay
అదే డబల్ బ్యాటరీ అంటే 12x12 volts, 12x14 ఇట్లా మనకి వెయిట్ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. దాన్ని Double battery అంటారు.
okay. ఆహా, సింగిల్ బ్యాటరీ ఉంటుంది, డబుల్ బ్యాటరీ ఉంటుంది, సింగిల్ మోటార్ ఉంటుంది, డబుల్ మోటార్ ఉంటుంది.
అవును, డబల్ అంటే బ్యాటరీ సింగిల్ మోటార్ అంటే ఒక బ్యాటరీయే ఉండదు. డబల్ బ్యాటరీ అంటే రెండు బ్యాటరీలు అని ఉండటం కాదు, కెపాసిటీ వెయిట్ కానీ సైజు కానీ పెరుగుతుంది.
ఉంటాం కదా, దాని కెపాసిటీ ఎక్కువ ఉంటుంది. ఓకే ఓకే, ఒకటే పీస్ ఒకటే ఉంటుంది, బట్ దాని కెపాసిటీ పెంచి దాన్ని ప్యాక్ చేస్తారు మొత్తం.
పీస్ ఒకటి పెరుగు. అవునండి,
ఓకే, సో అందుకని దాన్ని డబుల్ బ్యాటరీ అంటారు తప్పితే చూడడానికి రెండు బ్యాటరీలు మాత్రం ఏమీ ఉండవు.
డబల్ బ్యాటరీ. రైతులకి ఏంటంటే ఈజీగా అర్థమవుతుంది అని చెప్పేసి చాలామంది డీలర్స్ ఏమని చెబుతారంటే డబుల్ బ్యాటరీ అని చెప్తూ ఉంటారు.
ఆహాహా, డబుల్ బ్యాటరీ అని చెప్తారు.
అవును, అవునండి,
So double motor, double battery. చాలా ఇప్పుడు మన ముందు మూడు రకాల బ్యాటరీ స్ప్రేయర్లు కనపడుతున్నాయి సార్. ఈ మూడింటి గురించి మాట్లాడుకోవడానికంటే ముందు రైతులు మార్కెట్లో అనేక రకాల బ్యాటరీ స్ప్రేయర్లు అనేక కంపెనీలు అవి దొరుకుతూ ఉంటాయి కాబట్టి అవి కొనుగోలు చేస్తుంటారు.
అవునండి, అవును, అవును.
ఏదో ఒకటి కొనుగోలు చేస్తున్నప్పుడు మీరు అన్నట్టుగా 12x8 కానీ, 12x12 కానీ, 12x14 కానీ ఇట్లా రాసి ఉంటాయి కదా. అది నిజంగా దాని ఆ డబ్బా మీద, ఈ డబ్బా మీద ఏదో కెపాసిటీ రాసి ఉందనుకోండి, ఇందులో నిజంగా ఈ బ్యాటరీలో అంత కెపాసిటీ ఉందా లేదా అనే విషయాన్ని ఏ విధంగా ధృవీకరించుకోవాలి?
యాక్చువల్గా మనకి లోపల బ్యాటరీ చూసినప్పుడు 12x12 ఉంటుందండి కొన్ని బ్యాటరీస్కి. కొన్ని బ్యాటరీస్కి 12x14 ఉంటుంది, కొన్ని బ్యాటరీస్కి 12x16 ఉంటుంది. ఈ మధ్య కాలంలో చాలా కంపెనీలు 12x18, 12x20 కూడా ప్రింట్ చేస్తున్నారు, ప్రింట్ మాత్రమే చేస్తున్నారు.
ప్రింట్ మాత్రమే చేస్తున్నారా?
బట్ రైతు సోదరులు ఏం చేయాలంటే అది వెయిట్ అనేది చూసుకోవాలి.
అంటే మొత్తం పంపు వెయిట్ అంటున్నారా?
మొత్తం పంపు battery weight
only battery separate చేసుకోవడానికి ఉంటుందా ఈజీగా వాళ్ళు?
చేసుకోవచ్చండి. దాన్ని ఊడదీస్తే మనకి బ్యాటరీ అంటే ఏదన్నా డౌట్ ఏమన్నా అనిపిస్తే అలా చూసుకునే అవకాశం ఉంది.
జస్ట్ ప్లగ్ ఉంది. ఆహాహా,
ఏంటంటే రైతులకి తెలియపరచాలన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను.
అవునవును.
12x12 అంటే 3.2 kgs నుంచి 3.4 kgs వరకు 12x12 అంటారు.
3 కేజీల 200 నుంచి 3 కేజీల 400 బరువు ఉంటుంది బ్యాటరీ వెయిట్ అనేది.
అవునండి, దాన్ని 12x12గా ప్రింట్ చేస్తారు.
12x12 capacity అనమాట వోల్ట్స్లో.
అవునండి, అవును. అదే మీకు 12x14, 12x16 ఏంటంటే చాలామంది 3.8 kgs ఉందనుకోండి, దాన్ని 12x20, 12x18, 12x14 అలా ప్రింట్ చేస్తారు. ఒకప్పుడు ఏంటంటే యాక్చువల్గా 3.8 kgs అంటే 12x14 అని అర్థం. ఇప్పుడు దాన్నే ఏంటంటే మార్కెటింగ్ పర్పస్లో కొంతమంది 12x16, 18 అని కూడా వేస్తున్నారు.
కెపాసిటీ పెంచాము అన్నట్టుగా
బట్ మనం రైతు సోదరులు ఏమని అర్థం చేసుకోవాలంటే అది వెయిట్ అనేది 3.8 kgs అని ఉంటే మాత్రం అది ఎక్కువ లైఫ్ వస్తుంది.
12x14, 12x14 అనేది అనుకోవాలి.
12x14 అది
ఇంకా 12x16, 18, 20 అనేది అవన్నీ
అసలు యాక్చువల్గా లేవు, అది ప్రింటింగ్ మాత్రమే.
ప్రింటింగ్ మాత్రమే ఉంటాయి.
అవునండి,
కెపాసిటీ మాత్రం 12x14 ఉంది అంటే అది 3.8 kgs సుమారుగా వెయిట్ ఉంటుంది అనేది అర్థం చేసుకోవాలి.
అవునండి, అవునండి.
ఈ బ్యాటరీలే కాకుండా ఇంకా మోటార్ల విషయంలో కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది, ఎట్లా గుర్తించాల్సి ఉంటుంది రైతులు?
మోటార్లు ఏంటంటే డబుల్ మోటార్కి 2 మోటార్లు ఉంటాయండి ఓపెన్ చేసినప్పుడు. సింగిల్ మోటార్ ఏంటంటే మనకు ఒక మోటరే ఉంటుంది.
ఒక మోటరే ఉంటుంది.
బట్ మనం స్పీడ్ చూసుకున్నప్పుడు మనకు అర్థం అయిపోతుంది సింగిల్ మోటార్ ఎంత స్పీడ్ వస్తుంది.
ఎంత ప్రెషర్ వస్తుంది ఏంటి?
ఇంకోటి ఏంటంటే డబుల్ మోటార్లో 2 స్విచ్లు ఉంటాయి. ఒక మోటరే యూజ్ చేయాలనుకోండి, ఒకటి ఆన్ చేసుకుంటారు, లేదు అనుకుంటే 2 మోటార్లు రన్ చేసుకుంటే 2 స్విచ్లు వేసుకుంటారు.
ఒకటి ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు.
అది అట్లా ఉంటుంది.
ఓకే. బ్యాటరీ స్ప్రేయర్ల లైఫ్ టైం ఎక్కువ రావాలి అంటే కొద్ది రోజులు వాడతారు, బ్యాటరీ పక్కకు పెట్టేస్తారు. అంటే ఈ పంట, ఇది చిన్న పంట సాగు చేస్తున్నారు అనుకోండి, ఒక తక్కువ అవసరాలు ఉంటాయి వాళ్ళకి.
అవునండి.
ఎక్కువ కాలం పాటు వాడకుండా ఉంటే బ్యాటరీ రీఛార్జ్ దిగిపోయి తర్వాత మళ్ళీ బ్యాటరీ మార్చుకోవాల్సిన పరిస్థితి వస్తుందా?
యాక్చువల్గా ఏంటంటే డెడ్ అయ్యే అవకాశం ఉందండి. ఇప్పుడు సపోజ్ మనం ఇంట్లో వెహికల్ ఉంటుంది, బండి ఉంటుంది, ఒక వారం 10 రోజులు లేదంటే 15 రోజులు పక్కనే ఏం వాడకుండా పెట్టామనుకోండి, బ్యాటరీ అనేది డెడ్ అవుతుంది.
డెడ్ అవుతుంది. వీక్ అవుతుంది, సెల్ఫ్ స్టార్ట్ అవ్వదు.
అప్పుడు మళ్ళీ మనం ఏం చేస్తామంటే బైక్ మెకానిక్ దగ్గరికి రీఛార్జ్ చేయించడం అట్లాంటివి చేస్తాం. సేమ్ అదే పద్ధతిలో బ్యాటరీ స్ప్రేయర్ కూడా కంటిన్యూగా యూజ్ చేయాలి.
కంటిన్యూ
అట్లీస్ట్ వీక్లీ once అన్నా కానీ యూజ్ చేయాలి.
వీక్లీ వన్స్ అయినా ఏదో ఒక రకంగా దానికి కొంత వాటర్ పోసి అయినా స్ప్రే చేసి పక్కకు పెట్టుకోవాలి. సో అట్లా వాడుతూ ఉంటే దాని లైఫ్ టైం ఎంత ఇస్తారో అంత
లైఫ్ టైం ఏంటంటే 2 years 3 years కూడా వస్తుంది.
వస్తుంది. ఓకే.
అందుకని మనం ఏం చేస్తామంటే మేము 2 మోడల్ స్ప్రేయర్లో ఎల్ఈడి బల్బ్ కూడా పెట్టాం.
ఆహా, బల్బ్ కూడా పెట్టారా? ఆహాహా.
ఇప్పుడు రైతు మనకి జనవరి దాటిన తర్వాత పంటలు ఏమి వేసుకోడు అనుకోండి, అప్పుడు అటువంటప్పుడు అట్లీస్ట్ మనం స్ప్రేయింగ్ యూజ్ చేయకపోతే కనీసం ఎల్ఈడి బల్బ్ అన్నా ఆన్ చేసుకొని ఇంట్లో వాడుకునే విధంగా అది మనం ఎల్ఈడి బల్బ్ అనేది 2 మోడల్ స్ప్రేయర్లో ఫిట్ చేయించాం.
పంటలు ఏమి ఉండవు, ఎండాకాలంలోకి వెళ్ళిపోతారు. ఆహా. సో కనీసం ఎల్ఈడి బల్బు లైటింగ్ అవసరాని కోసమైనా దాన్ని వాడుకుంటే బ్యాటరీ డెడ్ అవ్వకుండా ఉంటుంది.
అవునండి. అవునండి.
Okay. So Kisan Choice company నుంచి ఎన్ని Models ఉన్నాయి సార్? ఈ మూడేనా ఇంకా వేరే కూడా ఉన్నాయా?
ఇంకో మోడల్ కూడా ఉందండి. ప్రస్తుతానికి ఏంటంటే మనం 3 Models అయితే
ఎక్కువ ప్రధానంగా సేల్ చేస్తున్నవి మూడు.
అవును,
ఎక్కడి నుంచి మొదలు పెడతారు ఇందులో?
సింగిల్ మోటార్ నుంచి అండి.
ఇది KC16 అని రాస్తున్నారు.
అవునండి.
ఆహా, సింగిల్ మోటారా సార్ ఇది?
ఇది 16 litres.
16 litres.
16 litres.
16 litres Kisan Choice 16 KC16.
అవునండి. అవునండి.
ఓకే. అయితే సింగిల్ మోటారు ఎంత సార్ బ్యాటరీ? 12 బై
12 by 12 అండి. 3.4 kgs వస్తుంది.
ఆహా, మొత్తం బ్యాటరీ వెయిట్
మనం 12 by 16, 12 by 14 కంటే మనం వెయిట్లో మాట్లాడుకున్నాం, అది 3.4 kgs అయితే వస్తుందండి.
3.4 kgs వస్తుంది.
అవునండి.
సో 12 by 12 కెపాసిటీ, సింగిల్ మోటారు సింగిల్ బ్యాటరీగా చెప్తారు.
అవునండి. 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 అవును.
సో దీంట్లో అంటే చిన్న ప్రెజర్ చాలు మాకు అనుకున్న వాళ్ళు ఈ బ్యాటరీ స్ప్రేయర్ని కొనుగోలు చేయాలి.
అవునండి. ఇది యాక్చువల్గా ఏంటంటే ఎక్కువగా గడ్డి మందులు, కలుపు మందులు కొట్టుకోవడానికని యూజ్ చేస్తూ ఉంటారు.
ఆహా, ఏది గట్ల వెంబడి, పొలం గట్ల వెంబడి, వరాల వెంబడి ఇట్లా చేసుకునే వాళ్ళు తక్కువ మొత్తం తక్కువ ఉంటుంది.
అవునండి. అవును. వెయిట్ కూడా మనకి తక్కువగా ఉంటుంది.
ఎంత ఉంటుంది సార్ వెయిట్ ఇది సుమారుగా?
ఇది అరౌండ్ 4 to 5 kgs లోపే వచ్చేస్తుంది.
ఆహాహా, ఓకే ఓకే. సో 16 లీటర్ల ట్యాంక్తో వస్తుంది.
అవునండి.
దీంతో పాటు ఏమేమి ఇస్తారు సార్? గన్ ఇస్తారా?
దీంతోపాటు ఒక ల్యాన్స్ వస్తుందండి.
ఇది కింద ఉంది పైపు.
అదేం ట్యూబు.
సో ఇది ట్యూబ్ ఈ గన్కి ఫిట్ చేసుకోవడానికి.
అవునండి.
ఓకే సార్. ఇది చార్జరు.
చార్జర్,
ఇది లైటా సార్? ఇది ఎల్ఈడి బల్బ్ ఇస్తామన్నారు.
లైట్ అండి, ఎల్ఈడి బల్బు. నాజల్స్ వచ్చేటప్పటికల్లా ఒక 5 వస్తాయండి.
ఆహాహా, 5 Types of nozzles.
Nozzles వస్తాయి. 4 ఏమో మనం దీంట్లో ఇచ్చాము. ఇది ఒకటి 8 whole nozzle
So 5 రకాల నాజల్స్, రీఛార్జింగ్ చేసుకోవడానికి కేబుల్, చార్జరు, తర్వాత ఎల్ఈడి బల్బు, ఈ గన్ను ఇస్తారు తగిలించుకోవడానికి బెల్ట్.
చార్జర్. అవునండి. అవును.
సో దీని కాస్ట్ ఏముంటుంది సార్? KC16 అనే
ఇది 3500 అండి.
3500 రూపాయలు.
అవునండి.
3500 రూపాయలు. దీని మీద వారంటీ ఏమైనా ఇస్తారా సార్? అంటే బ్యాటరీ కానీ ఇవన్నీ 6 నెలలు బ్యాటరీకి ఇస్తారు.
వారంటీ 6 నెలలు బ్యాటరీకి ఇస్తామండి. ఎందుకంటే బ్యాటరీ మనకి కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బ్యాటరీకి వారంటీ ఇస్తాం 6 months.
Okay,
ఇంకోటి దీంట్లో మోటార్ కూడా హై స్పీడ్ మోటార్ ఉంటుంది.
హై స్పీడ్ ఉంటుంది.
అవునండి.
అంటే మిగతా వాటితో పోలిస్తే స్పీడ్ ఎక్కువగా ఉంటుంది అంటున్నారా?
ఇది యాక్చువల్గా ఏంటంటే 4.8 to 5 LPM అని ఉంటుంది. అంటే మనం స్పీడ్ అనేది దాంట్లో స్క్రూ ఉంటుంది మోటార్లో, దాన్ని పెంచుకుంటే 5 LPM వరకు వస్తుంది Minute.
5 litres per minute.
అవునండి.
Okay, 5 లీటర్ల నీటిని డిశ్చార్జ్ చేయగలుగుతుంది, అంత కెపాసిటీ ఉంటుంది మోటార్కి.
అవునండి. అవునండి. అవునండి.
సో 12x12 battery తోటి వస్తుంది. రైతు ధర వచ్చేసి 3500 రూపాయలు.
500. అవును.
ఒకవేళ కొంతకాలం వాడుకున్నాక బ్యాటరీ మార్చుకుంటేనే సరిపోతుందా? జనరల్గా ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి మెయింటెనెన్స్లో?
యాక్చువల్గా మెయింటెనెన్స్ విషయానికి వస్తే రైతులు ఏం చేయాలంటే మనకి ఆల్రెడీ బ్యాటరీ ప్రాబ్లం రాకుండా LED use చేయాలి. ఇంకోటి మోటార్ విషయానికి వస్తే గడ్డి మందులు కానీ పవర్ఫుల్ మందులు కానీ స్ప్రేయింగ్ చేసినప్పుడు ఒక హాఫ్ ట్యాంక్ అన్నా నార్మల్ వాటర్, వైట్ వాటర్ పోసుకొని స్ప్రే చేసినప్పుడు మోటార్లో ఉన్న వాల్స్ కూడా క్లీన్ అవుతాయి.
ఈ గన్స్ అంతా క్లీన్ చేసుకోవాలి. మోటార్ క్లీన్ అవుతుంది ఆటోమేటిక్గా, గన్ను కానీ ఇవన్నీ కూడా జామ్ అవ్వకుండా క్లీన్ అవుతాయి.
అవును. అవును. అవును.
క్లీన్ చేసుకోవడం అనేది మస్ట్ ఇంపార్టెంట్.
మస్ట్. ఎందుకంటే మోటార్లో వాల్స్ అనేది చిన్న చిన్నగా ఉంటాయి, బ్యాటరీ స్ప్రేర్లో మోటార్లో వాల్స్.
అదే అదే.
సో అవంతా క్లీన్ అవ్వాలి. అది ప్లాస్టిక్లో ఉంటుంది.
ఓకే
సో అది క్లీన్ చేసుకోకపోతే ఆ పవర్ఫుల్ మందులు అనేది తినేస్తుంది, అందుకని మోటార్ ప్రాబ్లం వస్తుంది.
ఓకే. ఇప్పుడు అది ఏ స్ప్రేయర్కైనా ఇట్లా సేమ్ ఉంటుంది.
ఏ స్ప్రేయర్ కానీ మెయింటెనెన్స్ అదేనండి, సేమ్ అదే ఉంటుంది.
బ్యాటరీని అప్పుడప్పుడు రీఛార్జ్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా మందులు స్ప్రే చేసిన తర్వాత ప్యూర్ వాటర్ పోసి క్లీన్ చేసుకోవాలి.
క్లీన్ చేసుకోవాలి.
స్ప్రే చేయడం అంటే హాఫ్ ట్యాంక్ పోసుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.
అవును, క్లీన్ చేసుకోవాలి.
ఓకే, సో దీనికి 3500, 6 నెలల పాటు బ్యాటరీ వారంటీ ఇస్తారు.
అవునండి. అవును.
నెక్స్ట్ సార్ ఇదా
ఇది డ్యూయల్ పవర్ అండి.
డ్యూయల్ పవర్, అంటే డబుల్ పవర్ ఉంటుంది అన్నట్ట.
అవును. అంటే మేము దాని బ్రాండ్ డబల్ మోటార్ కాబట్టి KC20 ఉంది, దానికి ఒక డబల్ మోటార్ కాబట్టి డ్యూయల్ పవర్ అని చెప్పేసి అది బ్రాండింగ్ చేసి
ఇది సింగిల్ మోటార్గా ఉంది, ఇది డబుల్ మోటార్గా ఉంది.
డబల్ మోటార్ ఉంది.
ఓకే, రెండు మోటార్లతో పనిచేస్తుంది.
అవును.
దీనికి ధర ఎంత ఉంటుంది సార్? ఇది ఎన్ని లీటర్లు? 20 లీటర్లా? ఇది 20 లీటర్స్.
ఇది 20 లీటర్స్ అండి.
ఇదేం 16 లీటర్లు.
16 లీటర్.
ఇదేమో KC16 అనే మోడలు, ఇదేమో Kisan Choice dual power అనే మోడల్.
16 dual power. అవునండి.
ఓకే, సో ఇది 20 లీటర్స్.
అవునండి.
సార్ ఎంత బ్యాటరీ ఇందులో కెపాసిటీ?
దీంట్లో వచ్చేటికల్లా 3.6 kgs వస్తుంది.
3.6 kgs.
అవునండి.
ఇందులో అయితే 3.4 kgs, 3.6 kgs.
4 kgs వస్తుంది. అవునండి.
ఓకే, అంటే 12 బై
12x16 అని అంటారు, 12x14 అంటారు, 12x12 అంటారు. బట్ మనం కేజీస్ విషయానికి వస్తే వెయిట్లో.
వెయిట్లో చెప్పడమే కరెక్ట్ అంటారు కాబట్టి ఇది 3.4 ఉంటే ఇది 3.6 ఉంటుంది.
అవును. అవును. అవునండి.
సింగిల్ బ్యాటరీ అంటారా దీన్ని డబుల్ బ్యాటరీ అంటారా?
డబుల్ బ్యాటరీ అంటారు.
డబుల్ బ్యాటరీ అంటారు. అంటే ఇక 3.4 కంటే పైకి ఏది వచ్చినా అది డబుల్ బ్యాటరీ కిందకే వస్తుంది.
అవునండి. అవును.
Okay, so double battery double motor.
అవునండి.
దీని ధర ఏముంటుంది సార్? ఇది 4200.
ఇది 4200.
దీనికంటే 700 రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది దీనికి.
అవునండి.
ఇంకా దీంతో పాటు పోలిస్తే దానికి వచ్చినట్టుగానైనా దీంట్లో ఇంకేమైనా ఎక్స్ట్రా వస్తాయా?
దీంట్లో ఏంటంటే మనకి గన్ ఒకటి ఇస్తామండి, 2 feet gun.
ఇక్కడ 2 గన్స్ ఉన్నాయి ఆల్రెడీ.
అవునండి.
ఓకే, ఇది దాంట్లో ఈ గన్ ఒకటి వచ్చింది దీనికి.
ఇది ల్యాన్స్, ఇది ఎక్స్టెండబుల్ టెలిస్కోపిక్, ఇదేమో తైవాన్ స్పేర్కి వచ్చే గన్ను.
ఓకే, సో ఈ రెండు కూడా ఇస్తున్నారు.
అవునండి.
ఓకే, ఇంకా మిగిలినవన్నీ సేమ్. లైట్ ఇస్తారా దీనికి? ఎల్ఈడి బల్బు దీనికి లేదు ఎల్ఈడి బల్బు.
దీనికి ఎల్ఈడి బల్బ్ ఏమో, దీనికేమో.
ఓకే, సో దీనికి 4200. దీని మీద వారంటీ ఎంత ఇస్తారు బ్యాటరీ మీద?
దీనికి బ్యాటరీకి 6 నెలలు ఇస్తాం.
దీనికైనా దానికైనా బ్యాటరీకి 6 నెలలు వారంటీ ఇస్తారు.
బ్యాటరీకి 6 నెలలు ఇస్తాం.
ఓకే, సో ఇది ఎక్కువ ప్రెషర్ అవసరం ఉంది అనుకున్న వాళ్ళు ఇది తీసుకుంటారు, కొంత ఎక్కువ భూమికి కూడా వాడుకోవాలనుకున్న వాళ్ళు.
ఇది తీసుకుంటారు. అవునండి.
ఇంకొక మూడో మోడల్ కూడా ఉంది మీ దగ్గర, KC20.
ఇది KC20 అండి. అవునండి.
KC20 అంటే 20 లీటర్లు అన్నట్ట.
అవునండి.
ఇది 16 లీటర్లు, అది 20 లీటర్లు.
అదే రోజు.
అది ఎన్ని మోటార్లు ఉంటాయి సార్ అందులో?
దీంట్లో కూడా డబుల్ మోటార్, 2 మోటార్లు ఉంటాయి.
డబుల్ మోటార్ ఉంటుంది. Okay, double motor, double బ్యాటరీనా?
Double battery
Double battery. దాని బ్యాటరీ కెపాసిటీ ఎంత ఉంటుంది? అవి కింది పెట్టేసి
3.8 kg, 3.8 kgs ఉంటుందండి.
3.8, 3.4 kgs battery, 3.6 kgs battery, 3.8 kgs battery.
3.8. అవును.
అంటే ఈ బ్యాటరీ పవర్లో చెప్పడం కంటే వెయిట్లో చెప్తే బాగుంటుందని అంటున్నారు కాబట్టి.
వెయిట్లో. అవును.
ఓకే, సో ఇందులో డబుల్ మోటారా? ఇది కూడా double motor, double battery.
ఇది కూడా double motor, double battery.
అంటే దీంతో పోల్చినప్పుడు దానికి ఓన్లీ బ్యాటరీ ఒకటే పెరగడమా, ఇంకేమైనా ఉందా?
బ్యాటరీ పెరిగింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే దీని మోటార్ కూడా కాస్ట్ ఎక్కువ అండి.
దాని మోటార్లో, దాంట్లో వాడిన మోటార్ల కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ధర ఎక్కువ ఉంటుంది.
మోటార్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది
సో దీంట్లో వాడిన మోటార్లతో పోల్చినప్పుడు.
పోల్చినప్పుడు. ఎందుకంటే ఇదేంటంటే ఫస్ట్ నుంచి మనం 5 to 6 years back మనం ఈ మోడల్ తీసుకొచ్చాం. అప్పటి నుంచి ఆ కంపెనీ వాళ్ళకి మనం ఒకటే అడుగుతాం, ఎందుకంటే ఇది సక్సెస్ఫుల్ మోడల్ మార్కెట్లో, అందుకనే చాలా హై క్వాలిటీ మోటార్ కావాలని చెప్పి స్పెషల్గా దీన్ని మనం తెప్పించుకున్నాం.
ఓకే, కొంచెం తక్కువ ధరలో అడిగిన వాళ్ళకి దీన్ని ఇస్తారు.
ఇది ఇస్తాం.
లేదు దాన్ని అదే కావాలి మాకు మన్నికగా ఉండేది కావాలి అనుకున్న వాళ్ళకి అది ఇస్తారు.
ఇది ఇస్తాం.
దీని ధర ఎంత ఉంటుంది సార్? అది 4500.
ఇది 4500,
ఇదైతే 4200.
200
దీంతో పోలిస్తే 300 రూపాయలు పెరుగుతుంది. రెండు మోటార్లు ఇందులో ఉన్నవే ఉన్నాయి కానీ దాని మీద కొంచెం మెరుగ్గా ఉన్నాయి కాబట్టి ఆ 300 రూపాయల ధర అదనం.
పెరుగుతుంది. అవునండి. అవును.
దీనికి ఏమి ఇస్తారో దానికి అదే ఇస్తారా?
దీనికి ఒక ల్యాన్సే ఇస్తామండి, గన్ ఏమో ఎల్ఈడి బల్బ్ ఇస్తాం.
ఓన్లీ ల్యాన్స్ ఇస్తారు, గన్ ఇవ్వరు. ఎల్ఈడి బల్బ్ ఇస్తారు. దీంట్లోనేమో ఎల్ఈడి బల్బు ల్యాన్స్ దీనికి ఎట్లా ఇస్తున్నారో దానికి అట్లానే ఇస్తున్నారు. దీంట్లో మాత్రం ఎల్ఈడి బల్బ్ లేదు కానీ దీనికి గన్ ఎక్స్ట్రా ఇస్తున్నారు.
గన్ ఇస్తాం.
ఓకే,
ఒకవేళ దీనికి కొనేవాళ్ళు కొంతమంది అడుగుతూ ఉంటారు, గన్ యాడ్ చేసామంటే అలా కూడా యాడ్ చేసిస్తాం.
ఆహాహా, గన్ కూడా యాడ్ చేసి ఇవ్వండి అంటే దానికి అదనంగా ఎంత ఛార్జ్ అవుతుందో అది.
దీనికి కొంతమంది ఎల్ఈడి బల్బ్ యాడ్ చేయమంటారు, వాళ్ళకి ఎల్ఈడి బల్బ్ యాడ్ చేస్తాం.
ఓకే, ఎందుకంటే కనీసం ఆ బ్యాటరీ వాడుకోవడానికైనా ఉపయోగపడుతుంది.
అవునవును. అవును,
సో ఏ బ్యాటరీ స్ప్రేయర్ కొనుగోలు చేసిన వాళ్ళైనా యాడ్ చేసుకోవచ్చు, ఏది కావాలనుకుంటే దాన్ని యాడ్ చేసుకోవచ్చు.
యాడ్ చేసుకోవచ్చు.
ఒకవేళ మాకు బల్బ్ అక్కర్లేదు తీసేయండి అంటే తీసేస్తారా అట్లా కూడా?
అలా తీయం. ఇది ఏంటంటే ఇంక్లూడ్ అయ్యి వచ్చింది కాబట్టి అది అంతే ఉంటుంది, యాడింగ్ మాత్రం చేయొచ్చు.
ఎందుకంటే దాంట్లో ఇంక్లూడ్ అయ్యి వస్తాయి అవి. యాడింగ్ కావాలంటే అడిషనల్గా దాన్ని కొనుగోలు చేసుకోవడమే, వాళ్ళు దాన్ని సేల్ చేస్తున్నట్టు.
అవునండి. అవునండి.
ఓకే, సో ఇప్పుడు ఇది కొన్న రైతులకి ఇది 3.6 kgs battery, double battery, double motor అన్నారు, ఆల్రెడీ మంచి ప్రెషర్ వస్తుందన్నారు. దీంతో పోలిస్తే దాంట్లో ఇంకా అదనంగా ఏం పని ఎక్కువ అవుతుంది? అంటే ఎక్కువ స్పీడ్గా వాటర్ డిస్పాచ్ అవుతాయా లేదంటే ఏం జరుగుతుంది?
ఇది మోటార్ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి లైఫ్ అనేది ఎక్కువ వస్తుంది, లైఫ్ టైం ఎక్కువ వస్తుంది.
లైఫ్ టైం ఎక్కువ వస్తుంది.
మోటార్ కూడా స్పీడ్ ఎక్కువగానే ఉంటుంది.
స్పీడ్ ఎక్కువగానే ఉంటుందంటే దాన్ని ఒక నిమిషంలో డిస్పాచ్ అయ్యే లీటర్ల వాటర్ పెరుగుతుంది.
9.0 LPM.
9 లీటర్ల నీటిని ఒక నిమిషంలో 9 LPM, 1 litre per minute.
అవును, 9 LPM. అవునండి, అవునండి, అవునండి,
సో అట్లా డిశ్చార్జ్ చేయగలుగుతుంది, తొందరగా పని అవుతుంది. అంటే ఎక్కువ పని చేసుకోవడానికి అది ఎక్కువగా ఉపయోగపడుతుంది.
అవునండి.
కొంచెం తక్కువ అనుకున్న వాళ్ళకి లేదా మేము
ఇది 8.5 LPM వస్తుంది.
8.5 లీటర్లు ఇది కూడా.
అవునండి,
సో దాంతో పోలిస్తే కొంత అర లీటర్ మాత్రమే తగ్గుతుంది.
తగ్గింది.
కొంత మోటార్లు తక్కువగా ఉంటాయి కాబట్టి కొంత లైఫ్ టైం కొద్దిగా తగ్గుతుంది అని అంటున్నారు.
అవును, అవును.
ఓకే, సో దేని మీదనైనా దాని మీదనైనా 6 నెలల వారంటీ బ్యాటరీ మీద.
6 నెలలు పడింది. ఈ మూడింటికి బ్యాటరీలకి 6 నెలలు గ్యారంటీ ఇస్తాం.
ఒకవేళ ఇంకా మెయింటెనెన్స్ అయితే ఏదైనా సేమ్ అన్నారు ఆల్రెడీ, ఎందుకంటే బ్యాటరీ అప్పుడప్పుడు రీఛార్జ్ చేసుకోవాలి, దాంతోపాటుగా మందు ఏదైనా స్ప్రే చేసిన తర్వాత హాఫ్ లీటర్ అయినా హాఫ్ ట్యాంక్ అయినా వాటర్ని తీసుకొని క్లీన్ చేసుకోవాలి.
సేమ్ మెయింటెనెన్స్. అవును, క్లీన్ చేసుకోవాలి.
అలా చేసుకొని వాడుకుంటే ఎన్ని రోజులు అంటే ఎంత జనరల్గా 2 సంవత్సరాలు వాడుకుంటారా?
చాలామంది KC20 వాడిన కస్టమర్లు ఏంటంటే 3 years నుంచి యూజ్ చేస్తున్నామండి, మళ్ళీ ఇదే కావాలని చెప్పేసి రీసెంట్గా ఒక 4-5 కూడా అలానే కొన్నారు లాస్ట్ మంత్లో.
ఓకే, అంటే మేము వాడాము, వాడింది బాగుందని చెప్పేసి మళ్ళీ దాన్నే కావాలి.
ఇంకొంతమంది ఏంటంటే రైతులు ఇది ఆల్రెడీ మా ఊర్లో వాడుతున్నారండి, వేరే ఫార్మర్ వాడుతున్నారు, ఎప్పటి నుంచో బాగుందండి అని చెప్పి అలా కొనుగోలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సేమ్ అలానే ఇది రీసెంట్గా 2 years back తీసుకొచ్చాము.
ఎందుకంటే అదేమో 6 సంవత్సరాల నుంచి ఉంది మార్కెట్లో, ఇది 2 సంవత్సరాల క్రితం తీసుకొచ్చారు.
ఇది 2 సంవత్సరాలు చేసాం. ఇప్పటికీ ఇది కూడా వాడే వాళ్ళు ఉన్నారు, దీన్ని ఇష్టపడే వాళ్ళు.
అదే దీనికి అలవాటు దీనికి ఉన్నారు, దానికి బాగుంది అనుకునే వాళ్ళు దాన్ని ఉన్నారు, దీన్ని వాడిన వాళ్ళు
అవును, అవును, దాన్ని ఇష్టపడే వాళ్ళు అదే కొనుక్కుంటారు, అట్లా ఉంటారు.
అదేలేండి, వాళ్ళు అది వాడిన వాళ్ళు అదే బాగుంది అనుకుంటారు.
అవును,
ఇది ఎప్పటి నుంచి ఉందండి ఇది మార్కెట్లో?
ఇది 6 years అండి.
6 years. అది ఇది ఒకేసారి.
20 అను 16 ఒకేసారి తీసుకొచ్చాం,
KC16 అనే మోడలు 16 లీటర్స్ ట్యాంక్తో దీన్ని తీసుకొచ్చారు, అప్పుడే 20 లీటర్స్ తీసుకొచ్చారు.
అప్పుడే 20 ఇది తీసుకొచ్చాం.
2 సంవత్సరాల క్రితం దీని మధ్యలో ఇంకోటి తీసుకొచ్చారు.
అవును,
సో ఇట్లా 3 రకాల బ్యాటరీ స్ప్రేయర్లు ఇస్తున్నారు. ఇప్పుడు ఇందులో బ్యాటరీ పోయింది అనుకోండి, ఇందులో బ్యాటరీ పోతే ఎంత అవుతుంది మళ్ళీ తిరిగి కొనుగోలు చేయాలంటే?
బ్యాటరీల్లో కూడా ఇంపోర్టెడ్ బ్యాటరీస్ ఉన్నాయి, లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ బ్యాటరీస్ ఉన్నాయి. ఇంపోర్టెడ్ బ్యాటరీస్ ఏంటంటే కొద్ది క్వాలిటీ ఎక్కువ ఉంటాయి. ఇంపోర్టెడ్ బ్యాటరీస్లో కూడా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి. బయట మార్కెట్లో 1450 నుంచి స్టార్ట్ అవుతాయి, 1650లో కూడా ఉన్నాయి. So depend on the quality బట్టి ఉంటే మన.
క్వాలిటీ కానీ అది లోకల్ తయారైందా లేదా బయట నుంచి తీసుకొచ్చిందా, దాంట్లో బ్రాండ్ ఏముంది అనే దాన్ని బట్టి ఇంకా రేట్లు 150 అటు ఇటుగా
అవును, అవునండి. మనం ఏంటంటే ఇంపోర్టెడ్ బ్యాటరీస్ 1550లో ఇస్తున్నామండి.
దీనికి ఇచ్చేది.
దేనికైనా వాడుకోవచ్చు, అది
దేనికైనా వాడుకోవచ్చు.
అదే బ్యాటరీ మనం వాడుకోవచ్చు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి వారంటీ కూడా ఇస్తున్నాం. విడిగా బ్యాటరీలు తీసుకున్న వాళ్ళకి కూడా వారంటీ ఇస్తున్నాం.
ఏది ఇప్పుడు స్ప్రేయర్ మీద ఎలా అయితే 6 నెలల వారంటీ ఇస్తున్నారో బ్యాటరీ కొనుగోలు చేసిన వాళ్ళకి కూడా ఎంత ఇస్తారు?
వాళ్ళకి కూడా ఇంపోర్టెడ్ బ్యాటరీస్ మనం 4 నెలలు ఇస్తున్నాం.
4 నెలలు ఇస్తున్నారు. అంటే సపరేట్గా బ్యాటరీ మాత్రమే తీసుకుంటున్నారు కాబట్టి 4 నెలలు వారంటీ ఇస్తున్నారు.
4 నెలలు, 4 నెలలు ఇస్తున్నాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒకవేళ వాళ్ళు ఓల్డ్ బ్యాటరీ తీసుకొచ్చారనుకోండి, ఒక 200 రూపాయలు తగ్గిస్తాం.
అంటే ఇంతకుముందు ఇప్పుడు ఆల్రెడీ దీంట్లో వాడుతున్న బ్యాటరీని అది సరిగ్గా పనిచేయడం లేదు, రీఛార్జ్ అవ్వడం లేదు అనుకున్నప్పుడు దాన్ని తీసుకొని ఇంకా కొత్త బ్యాటరీ మీద 200 రూపాయల ధర కూడా తగ్గిస్తారు.
200. అవునండి.
ఓకే, ఇప్పుడు ఈ మూడు రకాల బ్యాటరీ స్ప్రేయర్లు ఉన్నాయి కదా సార్ ఇక్కడ. ఇందులోనేమో కొంచెం తక్కువ కెపాసిటీ బ్యాటరీ, ఇందులో కొద్దిగా ఎక్కువ కెపాసిటీ, దీని మీద ఇంకా ఎక్కువ కెపాసిటీ బ్యాటరీ స్ప్రేయర్. ఇది ఏదైనా సరే ఒక్కసారి ఫుల్ ఛార్జ్ కావడానికి ఎంత సమయం తీసుకుంటుంది?
ఇది 5 అవర్స్ పట్టిద్దండి.
ఇది 5 గంటలు పడుతుందా?
5 గంటలు పట్టిద్ది.
అంటే రాత్రంతా ఇంకా వాళ్ళు పెట్టుకొని ఉంచుకోవచ్చు.
5 గంటలు పట్టిద్ది. మనకి 4 అవర్స్ దాకా యూజ్ చేసుకోవచ్చు.
4 గంటలు యూజ్ చేసుకోవచ్చు దీన్ని వాడుకుంటే.
అవునండి. అవునండి.
ఓకే, ఏది KC16లో ఉన్న బ్యాటరీని 5 గంటలు పూర్తి సమయం పడితేనే రీఛార్జ్ అవుతుంది.
అవునండి.
మళ్ళీ మనం 4 గంటల పాటు స్ప్రే చేసుకోవచ్చు దాన్ని.
అవునండి.
అంటే ఇది ఒకవేళ నైట్ అంతా పెట్టారనుకోండి, ఒక 2 గంటలు ఆలస్యంగా ఛార్జింగ్ పెట్టినా ఏమి ఇబ్బంది అవ్వదుగా?
ప్రాబ్లం ఏమవుతుంది, ఏమి ఇబ్బంది అవ్వదు.
ఓకే, ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది.
అవును.
సో ఇది ఎన్ని గంటలు పడుతుంది సార్ ఈ బ్యాటరీ?
ఇది వచ్చేప్పటికల్లా 5.5 గంటలు పట్టింది.
5.5 గంటలు. అంటే పెద్దగా పెరిగింది కాబట్టి టైం ఎక్కువ పడుతుంది.
అవునండి. అవునండి.
ఓకే, దీంతో ఎన్ని గంటలు పని చేసుకోవచ్చు?
ఇది 4.5 అవర్స్ యూజ్ చేసుకోవచ్చు.
సుమారుగా 4, 4.5 గంటలు.
అంటే 2 మోటార్లు యూజ్ చేసుకుంటే 3 అవర్స్ పనిచేస్తుంది.
ఆహా, డబుల్ మోటార్ యూజ్ చేస్తే 3 గంటలే పనిచేస్తుంది.
అవునండి,
సింగిల్ మోటార్ అయితే 4, 4.5 గంటలు కూడా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
సో అది ఎంత సమయం పడుతుంది సార్?
ఇది 4 అవర్స్ యూజ్ చేసుకోవచ్చు అండి.
KC20 4 గంటలు యూజ్ చేసుకో.
6 hours charging,
ఆహా, 6 అవర్స్ ఛార్జింగ్ టైం పడుతుంది.
4 hours use చేసుకోవచ్చు.
డబుల్ మోటార్ అయినా 4 అవర్స్ యూజ్ చేసుకోవచ్చా?
4 అవర్స్ యూజ్ చేసుకోవచ్చు.
సింగిల్ మోటార్ అయితే ఇంకో గంట ఎక్కువ వస్తుంది.
5 అవర్స్,
ఓకే, సింగిల్ మోటార్ అయితే 5 గంటలు వాడుకోవచ్చు, స్ప్రే చేసుకోవచ్చు. డబుల్ మోటార్ ఒకేసారి వాడుకున్నట్లయితే 4 గంటల పాటు స్ప్రే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
4 గంటలు
ఛార్జింగ్ చేయడానికి మాత్రం 6 గంటల సమయం పడుతుంది.
6 గంటలు. ఇది కంపెనీ స్టాండర్డ్. కొంతమందికి ఏంటంటే డిపెండ్ ఆన్ the voltage బట్టి కూడా లేట్గా ఛార్జింగ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఆహా, వాళ్ళకి అక్కడ సప్లై అవుతున్న పవర్ క్వాలిటీని బట్టి కూడా కొంత సమయం అదనంగా పట్టవచ్చు.
పట్టచ్చు.
వాళ్ళు స్ప్రే చేసేటప్పుడు కాసేపు స్ప్రే చేయకుండా మధ్యలో ఆఫ్ చేయడం అట్లా జరుగుతుంటే కూడా కొంత టైమింగ్ మీరు చెప్పినట్టుగా 4 గంటలు రాకపోవచ్చు.
అవునండి, రాకపోవచ్చు.
సో వాళ్ళు వాడుకునే తీరును బట్టి ఉంటుంది.
ఎందుకంటే ఇంకోటి ఏంటంటే కొంచెం ఎక్కువ కూడా వస్తుంది. ఎందుకంటే కొంతమంది స్లో పెట్టుకుంటారు.
ప్రెషర్ తక్కువ పెట్టుకుంటారు,
ప్రెషర్ తక్కువ పెట్టుకున్నప్పుడు కొద్దిగా ఎక్కువ టైం వస్తుంది మనకి.
ఎక్కువ టైం వస్తుంది.
ఎందుకంటే యూటిలైజేషన్ తక్కువ ఉంటుంది కదా మోటారు, అది దాన్ని బట్టి కూడా మనకి బ్యాటరీ పెరగడం తరగడం కూడా ఉంటుంది.
అవునవును. అదేలేండి, దాన్ని వాళ్ళు వాడుకునే తీరును బట్టి బ్యాటరీ ఎంతసేపు వస్తుంది అనేది కొంత అరగంట అటు ఇటుగా వస్తుంది.
అవును, అటు ఇటుగా ఉంటుంది.
ఛార్జింగ్ పెట్టుకునేటప్పుడు కూడా వాళ్ళకున్న పవర్ సప్లై బట్టి కొంత ఎక్కువ తక్కువ టైంలో అయిపోతుంది.
సప్లై బట్టి కూడా ఉంటుంది. అవును,
ఏదైనా 5 గంటలు, 5.5 గంటలు, 6 గంటల్లో రీఛార్జ్ అవుతుంది.
అవి కంపెనీ స్టాండర్డ్స్.
3 గంటలు, 4 గంటలు, 4 గంటలు, 4.5 గంటలు, 5 గంటలు కూడా సింగిల్ బ్యాటరీ అయితే సింగిల్ మోటార్తో అయితే వాడుకోవచ్చు.
అవును.
ఇంకా డబుల్ మోటార్ కూడా వేసుకున్నట్లయితే అది కనీసం 4 గంటలు పనిచేస్తుంది, ఇదైతే 3 గంటలు పనిచేస్తుంది.
అవును. కొంతమంది ఏంటంటే రైతులు ఎన్ని ట్యాంకులు వస్తుంది అంటారు.
ఆహా, ట్యాంకుల్లో అడుగుతారు.
ఆ ట్యాంకులు అడిగే వాళ్ళకి ఏంటంటే మనకి కరెక్ట్గా చెప్పలేము. కొంతమందికి ఏంటంటే ఎక్కువ వస్తుంది, కొంతమంది తక్కువ వస్తుంది. అంటే డిపెండ్ ఆన్ the ప్రెషర్ బట్టి.
వాళ్ళు ప్రెషరు స్పీడ్గా ఎంత స్పీడ్గా కొడుతున్నారు.
అందుకని మనం టైమింగ్స్ చెబుతాం.
ఓకే, టైమింగ్స్లోనే స్టాండర్డ్గా ఉంటాయి.
టైమింగ్స్ ఏంటంటే స్టాండర్డ్, అవి అది.
ట్యాంక్స్ అనేవి ఓసారి వాళ్ళు వాడుకునే తీరును బట్టి కొంత ఎక్కువ తక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి.
అవునండి. అవును,
ఓకే, అట్లా చెప్పడం అనేది కరెక్ట్ కాదు అసలు.
కరెక్ట్ కాదు.
ఎక్కడైనా మరి ఈ స్పేర్ పార్ట్స్ కానీ ఏవైనా పోతే అన్నీ దొరుకుతాయా?
అన్నీ దొరుకుతాయి అండి. మన డీలర్స్ దగ్గర ఉంటాయి, మన దగ్గర ఉంటాయి.
ఎక్కడెక్కడ ఉన్నారు సార్ కిసాన్ చాయిస్కి డీలర్స్?
ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వరకు ఉన్నారండి.
ఎంతమంది ఉంటారు మొత్తం సుమారుగా రెండు రాష్ట్రాలు?
దాదాపు 200 మంది డీలర్స్ ఉన్నారు.
200 మంది డీలర్స్.
అవునండి.
అంటే దాదాపు అన్ని జిల్లాల్లో కానీ అన్ని ముఖ్యమైన పట్టణాల్లో కానీ ఈ మందు పంపులు ఇట్లాంటి వ్యవసాయం ఎక్కడ జరుగుతుందో అక్కడ అంతటా కూడా మీ డీలర్లు
అవునండి, ఉన్నారు. కొన్ని కొన్ని మండలాల్లో లేకపోతే మనం దగ్గరలో ఉన్న వాళ్ళు వాళ్ళని మనం గైడ్ చేస్తాము, లేదంటే మనమైనా కానీ ఇస్తాం.
సమీపంగా ఉన్న వాళ్ళు మీరు ఇక్కడ నుంచి మంగళగిరి నుంచి అయినా పంపిస్తారు.
అవును,
ఓకే, సో ఎవరైనా కావాలనుకుంటే మీ ఫోన్ చేసి తెలుసుకొని తీసుకోవచ్చు.
తీసుకోవచ్చండి.
ఓకే సార్, రైట్ అండి, thank you.
Thank you.
ఇది రఘు గారు చెప్తా ఉన్నది. మొత్తం వీళ్ళు అనేక రకాల వ్యవసాయ యంత్ర పరికరాలను విక్రయిస్తున్న క్రమంలో ఈ మూడు రకాల బ్యాటరీ స్ప్రేయర్లను కూడా ప్రధానంగా సేల్ చేస్తున్నామని చెప్తున్నారు. ఇక్కడ నా ముందు కనబడుతున్నది KC16 16 లీటర్ల ట్యాంక్ కెపాసిటీ కలిగినటువంటి బ్యాటరీ స్ప్రేయర్ ఇది. ఆ చివర్లో ఎరుపు రంగులో కనిపిస్తుంది రెడ్ కలర్ బ్యాటరీ స్ప్రేయర్, అది KC20 20 లీటర్ల ట్యాంక్ కెపాసిటీతో ఉన్నది. ఈ రెండు స్ప్రేయర్లు కూడా దాదాపు 6 సంవత్సరాలుగా మేము మార్కెట్లో సేల్ చేస్తున్నాము, ఇంపోర్టెడ్ మెషిన్స్ ఇవి అని చెప్పి చెప్తున్నారు. సో ఇందులో సింగిల్ మోటార్, ఒకటే మోటార్ ఉంటుంది, ఒకటే బ్యాటరీ ఉంటుంది, 12x12 watts capacity. అయితే ఈ కెపాసిటీని ఈ విధంగా తెలుసుకోవడం కంటే కూడా బ్యాటరీ వెయిట్ ద్వారా తెలుసుకుంటే మార్కెట్లో ఎక్కడ కూడా ఎవరైనా తక్కువ బరువు ఉన్న బ్యాటరీని ఎక్కువ కెపాసిటీ ఉంది అని చెప్పినా కూడా మనం దాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వారిని అడిగితే ఆ విధంగా చెప్పారు. ఇదేంటంటే 3.4 kgs wait ఉంటుంది అని చెప్తున్నారు. ఈ బ్యాటరీ 12x12 volts ఉన్నది అనుకుంటే దాదాపుగా 3.4 kgs wait ఉన్న బ్యాటరీ అయితే ఈ విధంగా ఉంటుంది అని చెప్తున్నారు. కొంచెం తక్కువ అవసరాలకు వాడుకుంటాము, పొలం గట్ల వెంబడి, లేదంటే చిన్న చిన్న ఎకరం అరెకరం చిన్న చిన్న వ్యవసాయాలు చేసుకునే వాళ్ళు, తక్కువ స్ప్రేయింగ్ సరిపోతుంది మాకు, ఎక్కువ ప్రెషర్తో పని లేదనుకునే వాళ్ళు దీన్ని వాడుకుంటారని చెప్తున్నారు. దీంతో పాటుగా గన్ ఇవ్వడం లేదు కానీ ల్యాన్స్ ఇస్తున్నారు. సో దీనికి ఒక LED bulb ఇస్తున్నారు, రీఛార్జ్ ఛార్జింగ్ చేసుకోవడానికి కేబుల్ ఇస్తున్నారు. సో ఇవన్నీ ఇస్తూ 3,500 రూపాయలకు రైతుకి ఇస్తున్నాము దీన్ని అని చెప్తున్నారు. సో అది వచ్చేసి KC20 20 లీటర్ల బ్యాటరీ స్ప్రే చెప్పుకున్నాం కదా, 4,500 రూపాయలకు మార్కెట్లో ఇస్తున్నామని చెప్తున్నారు. డబుల్ మోటార్ ఉంది, అందులో డబుల్ బ్యాటరీ ఉంది. 3.8 కేజీలు 3.8 kgs weight battery ఉంటుంది అని చెప్తున్నారు. దాన్ని 12x16గా చెప్పుకోవచ్చు. కొంతమంది దాన్ని ఇంకా ఎక్కువ అని కూడా చెప్తూ ఉంటారు. మేమైతే ఆ వెయిట్ చూసుకొని తీసుకున్నా కూడా ఇబ్బంది లేదు. ఎక్కడైనా, ఇక్కడే కాదు వీళ్ళ దగ్గరే కొనుగోలు చేసినా అని కాదు, ఎక్కడ కొనుగోలు చేసినా కూడా నిజానికి అది అంత కెపాసిటీ ఉందా లేదా అనే విషయాన్ని చెక్ చేసుకొని తీసుకుంటే ఆ బ్యాటరీ ద్వారా ఎక్కువ లైఫ్ టైం వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఎక్కువ డబ్బులు పెట్టి తక్కువ ధర కలిగిన వాటిని తీసుకున్నట్లయితే మనం తక్కువ లైఫ్ టైం పొందుతాం కాబట్టి అవి జాగ్రత్తలు పాటించాలని చెప్పి సూచిస్తున్నాం. సో ఇందులో డబుల్ బ్యాటరీ ఉంది, డబుల్ మోటార్ ఉంది. దీనికి కూడా ల్యాన్స్ ఇస్తున్నారు, లైట్ బల్బ్ ఇస్తున్నారు. సో ఈ ఎప్పుడైనా ఛార్జింగ్ పెట్టుకుని స్ప్రేయింగ్ చేసుకోలేకపోతే కేవలం LED బల్బును వెలిగించుకున్నా కూడా అప్పుడప్పుడు ఆ బ్యాటరీ ఎంతో కొంత వాడుకున్నట్లు అవుతుంది కాబట్టి బ్యాటరీ డెడ్ అవ్వకుండా ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా ఏ బ్యాటరీ స్ప్రేయర్ తీసుకున్నా కూడా ఆ నీటిని మనం మందును స్ప్రే చేసిన తర్వాత ఆ పంపులో కానీ మోటార్లో కానీ అక్కడక్కడ మందు జామ్ అయి ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ ట్యాంక్ వరకు నీళ్లు పోసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే పంప్ అంతా కూడా క్లీన్ అవుతుంది. తర్వాత ఏ విధమైన పాడవకుండా ఉండడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా వారు చెప్తున్నారు. మెయిన్గా మెయింటెనెన్స్ ఇదే ఉంటుంది. ఇక ఎంత చేసినా కూడా ఒక 2 సంవత్సరాలకి లేదా అంతకంటే కొద్ది రోజులకి బ్యాటరీలు అయితే దాదాపుగా డెడ్ అయిపోతాయి, మళ్ళీ బ్యాటరీలు కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇక మార్కెట్లో బ్యాటరీల విషయానికి వస్తే ఇంపోర్టెడ్ అంటే విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న బ్యాటరీలు కొంతమంది అమ్ముతున్నారు, స్థానికంగా ఇప్పుడిప్పుడే కొంతమంది తయారు చేస్తున్నారు, వాటిని కొంతమంది అమ్ముతున్నారు. అందులో కూడా బయట నుంచి దిగుమతి చేసుకున్నవి కూడా ఇక్కడ నుంచి తయారైనవి కూడా అనేక రకాల కంపెనీలు ఉంటాయి. వాటి వాటి బ్రాండ్ల వాల్యూని బట్టి కూడా ధరలు కొంచెం అటు ఇటుగా మారుతూ ఉంటాయి. మేమైతే ఏ బ్యాటరీ కావాలన్నా కూడా 1550 రూపాయలకు ఒక బ్యాటరీని మేము ఇస్తున్నాము, దాని మీద 4 నెలల వారంటీ ఇస్తున్నామని చెప్తున్నారు. ఇక్కడున్న బ్యాటరీ స్ప్రేయర్ల నుంచి మాత్రం 6 నెలల పాటు బ్యాటరీ మీద వారంటీ ఇస్తున్నాం అనే విషయాన్ని రఘు గారు చెప్తా ఉన్నారు. సో ఇక్కడ మనం చూస్తున్నది 2 సంవత్సరాల క్రితం మార్కెట్లోకి తీసుకొచ్చామన్నారు. ఇది వచ్చేసి Kisan Choice డ్యూయల్ పవర్. ఇందులో కూడా డబుల్ బ్యాటరీ ఉంటుంది. దానికి దీనికి మిడిల్ వేరియంట్గా దీన్ని చెప్పుకోవచ్చు. దీనికి 3500, దీనికి 4200, దానికి 4500 రూపాయల ధర ఉంది. ఇందులో కూడా డబుల్ బ్యాటరీ ఉంటుంది, డబుల్ మోటార్ ఉంటుంది. బ్యాటరీ వెయిట్ మనం చూసుకున్నట్లయితే 3.6 కేజీల బరువు ఉంటుందనే విషయాన్ని వారు చెప్తా ఉన్నారు. సో దీన్ని 12x14గా చెప్పుకోవచ్చు. కొంతమంది దీన్ని ఇంకెక్కువ కూడా రాసి అమ్మే వాళ్ళు కూడా అక్కడక్కడ ఉంటారు. సో అది అందుకని వెయిట్ చూసి తీసుకుంటే బాగుంటుందనే విషయాన్ని చెప్తున్నాం. దీని మోటార్లతో పోల్చినప్పుడు దాంట్లో కొంచెం మోటార్లు కొంత అధిక ధర కలిగినవి, ఇంకా కొద్ది రోజులు ఎక్కువ మన్నికగా వాడుకోవడానికి లైఫ్ టైం ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దానికి ఒక 300 రూపాయల ధర పెరిగిందనే విషయాన్ని చెప్తున్నారు. చెప్పారు కదా, కిసాన్ చాయిస్కు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో కూడా దాదాపు చాలామంది డీలర్లు ఉన్నారు. ఎక్కడ కావాలన్నా ఈ స్ప్రేయర్లు అందుబాటులో ఉన్నాయి. చిన్న చిన్న అవసరాల కోసం వీటిని వాడుకుంటున్న రైతులు కొంతమంది అదే మోడల్ కావాలని అడిగే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇదే కావాలని అడిగే వాళ్ళు ఉన్నారు, కొంతమంది దీన్ని మాత్రమే సరిపోతుందని చెప్పి తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారనే విషయాన్ని వారు చెప్తున్నారు. ఎక్కడ ఎవరు ఎక్కడ నుంచి ఇదే కాదు ఏది కొనుగోలు చేసినా కూడా ఇప్పటివరకు చెప్పిన జాగ్రత్తలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మన మన అవసరాలకు తగిన పరికరాలను మాత్రమే కొనుగోలు చేయాలి. పక్కన వాళ్ళకు ఉన్నాయనో లేదా ఇతరులు తెచ్చుకున్నారనో మనకు అవసరమైన వస్తువులను కొనుగోలు చేసి ఇతరులకు చూపించడం కోసం కొనుగోలు చేయాలనే ఆలోచనను పెట్టుకుంటే అయితే మంచిది కాదు. అవసరానికి తగిన వస్తువులను కొనుగోలు చేయాలి, వాటిని జాగ్రత్తగా వాడుకోవాలి. మెయింటెనెన్స్ చేసుకునేటప్పుడు ఎక్కడ కూడా అజాగ్రత్త వహిస్తే అది ఎక్కువ రోజులు వాడుకోవాల్సిన వస్తువులు త్వరగా పాడైపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడ కొనుగోలు చేయాలనుకున్నా కూడా ఇప్పటికే వాటిని వాడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి ఆ వస్తువు ఏ విధంగా పనిచేస్తుంది, ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎట్లా ఛార్జ్ అవుతుందనే విషయాన్ని కూడా తెలుసుకొని అడిగి కొనుగోలు చేస్తే ఇంకా మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని RythuBadi సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.